సో ఈ 4 సంవత్సరాల కాలంలో ఎన్నో లోటుపాట్లు అనేది అధిగమించి ఉంటారు కదా, ఎలా అధిగమించారో మాకు వివరిస్తారా?
అవును మేడం, ఇది ఈ సూక్ష్మజీవుల వ్యవసాయం అనేది 2020లో నేను స్టార్ట్ చేశాను. అప్పుడు ఎందుకు ఇది స్టార్ట్ చేశానంటే, ఈ మన నల్ల తామర పురుగు అని మిర్చిలో ఒక పురుగు వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో 40,000 కోట్ల రూపాయల నష్టాన్ని మిర్చి రైతులకు కలిగించింది. అందులో మా నాన్నగారు కూడా ఉన్నాడు. ఆయన ఇబ్బంది పడుతున్న సందర్భంలో నేను యూనివర్సిటీ శాస్త్రవేత్తలను సంప్రదించి పురుగుకి తక్కువ చేసుకోవటానికి ఏవైనా సలహాలు ఇవ్వమంటే ఈ సూక్ష్మజీవులకు సంబంధించి కొన్ని ఫంగస్లు చెప్తే వాటిని కొనుక్కొని వెళ్ళి ఆ పంట మీద పిచికారీ చేసి ఆ సంవత్సరం సక్సెస్ అయ్యాం. నెక్స్ట్ ఇయర్ నేనే మా ఫాదర్ తోటి ఇక మళ్ళీ మనం కెమికల్ వ్యవసాయం చేద్దు, దీంతో ముందుకెళ్దామని ఆ నెక్స్ట్ ఇయర్ నేను కంప్లీట్గా దీంతో పండించడం జరిగింది. అయితే స్టార్టింగ్లో కొత్తగా ఈ సబ్జెక్ట్ తెలిసేవాళ్ళు ఏంటంటే రైతులకి ఉన్న భయం ఏంటంటే సేంద్రీయ వ్యవసాయము, ఇప్పుడున్న కెమికల్ వ్యవసాయానికి ఉన్న ఆల్టర్నేట్ వ్యవసాయాలు ఏవి కూడా సక్సెస్ కాదు, వాటి వల్ల డబ్బు రాదు అనే ఒక కృత నిశ్చయంతో ఉన్నారు రైతులు. ఎందుకు ఆ నిశ్చయం వచ్చిందనంటే ఇప్పుడున్న కెమికల్ వ్యవసాయంలో ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే ఈ నిమిషంలో ఒక మందు స్ప్రే చేస్తే వితిన్ 4 అవర్స్లోనో లేకపోతే 24 అవర్స్లోనో దాని రిజల్ట్ రైతు గుర్తించగలుగుతున్నాడు. ఒక పురుగు అటాక్ అయిందనుకోండి పంటకి, కెమికల్ స్ప్రే చేయంలోనే వితిన్ 6 అవర్స్లోనో లేకపోతే నెక్స్ట్ డే 24 అవర్స్ లోపల ఆ పురుగు చచ్చేది కళ్ళకు కనపడుతుంది.
ఓకే.
అదే ఒక ఫంగస్ ఏదైనా ఒక తెగులు అటాక్ అయిందనుకోండి పంటకి, ఇవాళ స్ప్రే చేస్తే వితిన్ 3 days 4 days లోపల అది రికవరీ అయిపోతుంది. అయితే ఆల్టర్నేట్ వ్యవసాయంలో అంత స్పీడ్ రిజల్ట్స్ ఉండవు, దానికి భయపడుతున్నాడు.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ ఆల్టర్నేట్ వ్యవసాయం, కెమికల్ వ్యవసాయానికి ఆల్టర్నేట్ వ్యవసాయంలో ఉన్న సమస్యలు ఏంటంటే శ్రమతో కూడుకున్నాయి. కొంచెం లేబర్ మెయింటెనెన్స్, ప్రతిదీ మనం ప్రొడక్టివిటీ, మనం తక్కువ ఖర్చు అయినప్పటికీ శ్రమ అవసరం ఉంటుంది. ఇవాళ గ్రామాల్లో ఉన్న లేబర్ షార్టేజ్ కానీ ఇలాంటి వాటి వల్ల ఈ శ్రమకి ఎక్కువ శ్రమ ఉంది అనే ఉద్దేశంతో దిగుబడులు కూడా ఈ కెమికల్ వ్యవసాయంకి వచ్చినంత దిగుబడులు రావు అనే ఒక భ్రమ, ఇలాంటివన్నీ కూడా రైతుని ఇబ్బంది పెడుతున్నాయి.